హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఒక ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో మనకి ఇక్కడ కలర్ఫుల్ పెయింటింగ్ కానీ, ఇంటీరియర్ కానీ, సీలింగ్ కానీ, లైటింగ్ కానీ ప్రతిదీ కూడా చాలా బాగుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే ఇది లిఫ్ట్ అండి. సో మనకి గ్లాస్ డోర్ వచ్చింది, స్లైడ్ డోర్ లాగా. సో ఇక్కడ దీనికి లిఫ్ట్ చుట్టూ కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. చూస్తున్నారు కదా. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్, టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. దగ్గరుండి చాలా నీట్గా కట్టుకున్నారు. ఇక్కడ ఐరన్ గ్రిల్ గేట్ వచ్చింది. ఇది ఎంట్రన్స్ సింహద్వారం. ఇదంతా కూడా బాల్కనీ స్పేస్ అండి, సిట్అవుట్ ఏరియా. ఇక్కడ మనకి ఉయ్యాల కూడా వచ్చింది. పైన అంతా కూడా పీవీసీ సీలింగ్ అయితే చేయించారు. పైన సీలింగ్ లైట్లు కూడా పెట్టున్నాయి. వెంటిలేషన్ కోసం ఇక్కడ సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. ఇక్కడ మనకి ఐరన్ గ్రిల్ గేట్ వచ్చింది ఎంట్రన్స్కి సెక్యూరిటీ పరంగా. ఇదంతా కూడా చుట్టూ మనకి స్టీల్ రైలింగ్ పైప్ తోటి గ్లాస్ ఎలివేషన్ ఇచ్చారండి. లుకింగ్ పరంగా ఎలివేషన్ ఎక్సలెంట్గా ఉంటుంది. దగ్గరుండి చాలా నీట్గా బడ్జెట్ విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా కట్టుకున్నారు. ఇదంతా కూడా బాల్కనీ ఏరియా. సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఎదర సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారు. మంచి డిజైన్ తోటి పాలిష్ వర్క్ తోటి చాలా బాగుందండి. సో ఇది ఎంట్రన్స్ హాలు. టీవీ యూనిట్ కబోర్డ్ చూడండి ఒకసారి, మరొకసారి చూపిస్తాను మీకు మరోసారి. సో ఇక్కడ గోడకి వాల్ పేపర్ ఇచ్చారు. పైన అంతా కూడా మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారండి. రోప్ లైటింగ్ కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా కజారియా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. మీకు ఇక్కడ సోఫా సెట్ అయితే ఉంది, L shape sofa set, divan cot కూడా వేస్తుంది. ఇక్కడ విండోస్ కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ ఇచ్చారు. సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ చూడవచ్చండి. చాలా పెద్దగా వచ్చింది టీవీ యూనిట్ కబోర్డ్ అండి. సో ఇక్కడ మీకు లైటింగ్ రిఫ్లెక్షన్ అనేది టైల్స్లో చూడవచ్చు. ఇక్కడ చాలా బాగుంది హౌస్ అంతా కూడా. సో ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అనమాట. నెక్స్ట్ ఇది ఇక్కడ వంటగది అండి. వంటగది, డైనింగ్. ఈ డోర్ పక్కన మనకి షో కేస్ వచ్చింది. ఉత్తరం వైపు డోర్ ఇది. తూర్పు ఫేసింగ్లో ఉండే ఇల్లు ఇది. ఇది వంటగది. వంటగదిలోనే మనకి డైనింగ్ కూడా వస్తుంది. ఇక్కడే మనకి ఫ్రిడ్జ్ పాయింట్ ఇచ్చారు. ఇదన్నీ కూడా వుడ్ కబోర్డ్స్ చేస్తున్నాయండి. వుడ్ కబోర్డ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ పూజా మందిరం ఇచ్చారు చిన్నది. ఇది పూజా మందిరం అండి, చూస్తున్నారు కదా. నెక్స్ట్ ఇక్కడ స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. గ్యాస్ కట్ అంతా కూడా మనకి గ్రానైట్ ఇచ్చారు. ఈ పక్కన మనకి ఇది ర్యాక్స్ అనమాట. చూస్తున్నారు కదా, అంతా కూడా మోడర్న్ కిచెన్ అండి. కబోర్డ్స్ అన్ని కూడా సన్ గ్లాస్ కబోర్డ్స్ ఇచ్చారు, స్లైడ్ కబోర్డ్స్. పైన ఇక్కడ కూడా మనకి సీలింగ్ అయితే చేసింది. ఇక్కడ మనకంతా కూడా గ్యాస్ కట్ పైన అంతా టైల్స్ ఫినిషింగ్ ఉంది. పై వరకు వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. ఇవన్నీ కూడా కబోర్డ్స్ అనమాట, చూస్తున్నారు కదా. నెక్స్ట్ ఈ పక్కన ఇది వాష్ ఏరియా, దక్షిణ సందు. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఉత్తరం వైపు కూడా సొందు వచ్చిందండి మనకి బట్టలు అవి ఆరేసుకోవడానికి. ఆ సందు కూడా చూపిస్తాను మీకు. అక్కడ కామన్ బాత్రూమ్ కూడా వస్తుంది.
సో ఇదంతా కూడా మనకి మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి ఇక్కడ కూడా స్పేస్ వచ్చింది. ఈ పక్కన ఫ్రిడ్జ్ పాయింట్. నెక్స్ట్ ఇక్కడ మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ ఉందండి. ఇక్కడ కూడా మంచి సీలింగ్ డిజైన్ వచ్చింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా గుమ్మాలకి మనకి గ్రానైట్ ఫ్రేమింగ్ ఇచ్చారు. ఇక్కడ కూడా వుడ్ కప్బోర్డ్స్ అయితే చేస్తున్నాయి. సో షో కేస్ లాగా ఇచ్చారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మనకి 6x6 bed వేసి ఉంది. మంచి సీలింగ్ డిజైన్ అయితే వచ్చిందండి. మనకి క్రీమ్ కలర్ తోటి పెయింటింగ్ అయితే వేస్తుంది. ఇందులో కూడా మనకి టీవీ యూనిట్ కబోర్డ్ అయితే ఇచ్చారండి. సో చూస్తున్నారు కదా, ఇందులో మనకి స్లైడ్ కబోర్డ్స్ వచ్చినాయి. ఇందులో కూడా మనకి వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఈ హౌస్ మొత్తం మనకి 182 గజాల్లో కట్టిన 3 ఫ్లోర్ బిల్డింగ్ అండి. 182 గజాల్లో ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా సెల్లారు, ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ వచ్చింది. ఫస్ట్ ఫ్లోరు డబుల్ బెడ్రూము స్పేషియస్గా, సెకండ్ ఫ్లోర్ డబుల్ బెడ్రూము, ఆ పైన పెంట్ హౌస్ వచ్చింది. సో ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇందులో మనకి వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు. పై వరకు కజారా టైల్స్ ఇచ్చారు. బాత్రూమ్ గుమ్మాలు కూడా మనకి గ్రానైట్ ఫ్రేమింగ్ గుమ్మాలు ఇచ్చారు. లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారండి. ఇదంతా కూడా మనకి ఇక్కడ మన ఫోటో ఫ్రేమ్ అనేది పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూము. సో ఇందులో మనకి ఇల్లంతా కూడా సేల్ చేయట్లేదండి. 91 గజాల స్థలంతో, అంటే సగం స్థలం రిజిస్ట్రేషన్ తోటి సెకండ్ ఫ్లోరు పైన పెంట్ హౌస్ ఇచ్చేస్తున్నారు. కింద ఫస్ట్ ఫ్లోరు కింద సెలార్లో ఉన్న పోర్షన్ మాత్రం అన్నయ్యది తమ్ముడిది, ఇలాగా ఇద్దరిది అనమాట ఇది. సో ఇందులో ఒక ఆయన మాత్రం సేల్ చేస్తున్నారు. సో ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇందులో కూడా మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కబోర్డ్స్ ఉన్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇందులో కూడా మనకి వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఇచ్చింది. సో యాక్చువల్గా ఇది మనకి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 1800 ఎస్ఎఫ్టీ వచ్చిందండి. 1500 ప్లింత్ ఏరియా వచ్చింది. సో మనకి ఎదర సిట్అవుట్ ఏరియా కూడా చాలా పెద్దగా ఇచ్చారు కాబట్టి మీకు 1600 వస్తుంది బాల్కనీతో కలిపి. అది కాకుండా కార్ పార్కింగ్ ఉంది. స్టెప్స్ లిఫ్ట్ దగ్గర మనకి కామన్ ఏరియా ఒక 100 వస్తుంది. సో టోటల్గా మనకి 1800 ఎస్ఎఫ్టీ వస్తుంది. 91 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఇది ఉత్తరం వైపు ఉండే సొందండి. ఈ సొందులో కూడా మనకి కామన్ బాత్రూమ్ వచ్చింది. 2 అడుగుల సందు. సో ఇదంతా కూడా మనం ఐరన్ గ్రిల్ మెస్ పెట్టేసుకుంటే బట్టలు అవి ఆరేసుకోవడం కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా పీవీసీ సీలింగ్ చేస్తుంది. సో ఇక్కడ మనకి కామన్ బాత్రూము, 2 అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. సో యాక్చువల్గా ఇందులో మనకి సిట్అవుట్ ఏరియాని తగ్గించుకుంటే కనుక సో మనం ఇందులో త్రిబుల్ బెడ్రూమ్ కూడా కట్టుకోవచ్చు. కానీ వీళ్ళు స్పేషియస్గా ఉండాలి, బెడ్రూమ్స్ కంజెస్టెడ్గా ఉండకూడదు అని ఈ విధంగా నీట్గా కట్టుకున్నారండి. సో ఇది లిఫ్ట్ అండి. పైన టెర్రస్ ఇది. ఇక్కడంతా కూడా గ్రీన్ మ్యాట్ ఇచ్చారు. ఫంక్షన్లు అవి ఏమైనా చేసుకోవాలన్నా కూడా లుకింగ్ పరంగా చాలా బాగుంటుంది. సో ఈ పైన టెర్రస్లో ఉన్న పెంట్ హౌస్, అదేవిధంగా సెకండ్ ఫ్లోర్లో ఉన్న డబల్ బెడ్రూమ్, ఇవి రెండు కూడా మనకి ఇప్పుడు ఇచ్చేస్తున్నారు. మొత్తం 91 గజాల రిజిస్ట్రేషన్, 1800 ఎస్ఎఫ్టీ, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అనమాట. సో ఈ పెంట్ హౌస్లో మనకి ఒక డబల్ బెడ్రూము సో ఎక్సలెంట్గా ఉంటుంది, స్పేషియస్గా ఉంటుంది. దాంతోపాటుగా మనకి సీలింగ్ కానీ వుడ్ కబోర్డ్స్ కూడా చాలా బాగుంటాయి. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్. ప్రస్తుతానికి ఇది లాకేస్తుంది, అందుకే చూపించలేకపోతున్నాను. దీనికి కూడా మనకి గ్రానైట్ ఫ్రేమింగ్ గుమ్మం, ఫ్లష్ డోర్ వచ్చింది. ఈ పక్కన మనకి కామన్ బాత్రూమ్ కూడా వచ్చిందండి. సో ఇక్కడ మనం ఫంక్షన్స్ అవి చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి.
సో మొత్తం మనకి 3 అంతస్తులు, పైన పెంట్ హౌస్ కలిగిన ఇల్లు అనమాట. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న సింగిల్ బెడ్రూమ్ పోర్షను, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోరు ఒకళ్ళది, పైన సెకండ్ ఫ్లోరు టెర్రస్లో ఉన్న పెంట్ హౌస్ ఒకళ్ళది అనమాట. సో మనకి సెకండ్ ఫ్లోరు టెర్రస్లో ఉన్న పెంట్ హౌస్ ఇస్తున్నారండి. 91 గజాల రిజిస్ట్రేషన్ తోటి మంచి individual house, own construction building అండి. 1,35,00,000 రూపాయలు ఫైనల్ కాస్ట్ అంటున్నారు. సో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి, కొంచెం రేట్ అయితే తగ్గే అవకాశం ఉంది. సో ప్లాన్ అప్రూవల్ డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలని తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. రీసెంట్ కన్స్ట్రక్షన్ అండి, 4 ఇయర్స్ అయింది అంతే కట్టి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ భవానీపురం ప్రైమ్ లొకేషన్లో వస్తుంది. విజయవాడ కనకదుర్గమ్మ గుడి నుంచి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉండే భవానీపురం ప్రైమ్ లొకేషన్ అండి. మీకు ఇక్కడ నుంచి main bus stand, railway station సుమారుగా 3.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. కాళేశ్వరం మార్కెట్ కూడా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ ఏరియా. సో ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవాలనుకుంటే తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటే విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి. 500 రూపాయలు పే చేయాలి. 3 నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ 3 నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. సో ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా బిలో 25 ల్యాక్స్ అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ ఉంటుందండి. మేము ఓన్లీ ఇండివిజువల్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, bank auction properties, apartment flats, open lands, venture lands ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా డీల్ చేస్తున్నాం. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. Okay, thank you.